ఒకరోజు ఊరికే ఆఫీస్కి వెళ్ళే ముందు జస్ట్ అలా క్యాజువల్గా పేజ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. విజిట్ చేయడం ఏంటి, వీళ్ళెందుకు, ఓనర్ ఎందుకు నన్ను పిలుస్తున్నారు రెస్టారెంట్కి అని చెప్పి. హలో ఎవ్రీవన్, నేను మీకు టేస్టీ డ్రిప్స్ అని ఇన్స్టాగ్రామ్లో తెలిసే ఉండుంటాను. సో నా పేరు వాసంతి సింగంపల్లి, నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. Coming to my family, we are a family of 4. మా ఫాదర్ ఒక సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీకి చీఫ్ ఇంజనీర్గా వర్క్ చేశారు. And my mother, she is a home maker అనమాట. మా అన్నయ్య యూఎస్లో జాబ్ చేస్తున్నాడు. నేను బీటెక్ ఫినిష్ చేసి ఇప్పుడు జాబ్ చేస్తున్నాను. సో ఈ పేజ్ ఎలా స్టార్ట్ చేశాను, టేస్టీ డ్రిప్స్ అని ఇదంతా ఎలా అయ్యింది అంటే, బేసిక్గా నేను బీటెక్ తర్వాత గూగుల్లో జాయిన్ అయ్యాను అనమాట జాబ్కి. సో గూగుల్లో అందరికీ తెలిసిందే, చాలా ఫుడ్ అనేది ఉంటుంది అక్కడ. సో డైలీ మేము అక్కడ ఫుడ్ ట్రై చేసేవాళ్ళము. తర్వాత కలీగ్స్తో బయటికి వెళ్ళాలన్నా, వేరే ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలన్నా కొత్త కొత్త ప్లేసెస్కి ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఎప్పుడు వెళ్ళే ప్లేసెస్కి ఎందుకు, కొత్తగా ఏదైనా చూద్దాము, ఏదైనా ఏది ఓపెన్ అయ్యిందా అని చెప్పి డైలీ చూసుకోవడం, ఆ ప్లేసెస్కి వెళ్ళడం. వెళ్ళాక అవి ఆబ్వియస్లీ ఫొటోస్ తీస్తాం ఫ్రెండ్స్తో, ఫుడ్ ఫొటోస్ కూడా తీసి నేను ఊరికే స్టోరీస్లో పోస్ట్ చేయడం జరిగిందనమాట. నా పర్సనల్ ఐడిలో పోస్ట్ చేసేదాన్ని. అది ఒక 6 మంత్స్కి అలా ఏమైంది అంటే, కలీగ్స్ అందరు ఎప్పుడైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే నన్ను అడిగేవాళ్ళు, వాసంతి ఇలా యానివర్సరీ ఉంది మా పేరెంట్స్ది, ఎక్కడికి వెళ్ళొచ్చు, బర్త్డే పార్టీ ఎక్కడ ఇవ్వచ్చు అని చెప్పి. సో అరే అడుగుతున్నారు, ఇదంతా బాగానే ఉంది, నేను అంత ఎక్కువ ఆలోచించలేదు దాని గురించి. ఒక పాయింట్లో ఎలా వచ్చింది అంటే, నేను ఒకసారి ఇన్స్టా స్క్రోల్ చేస్తుంటే ఒక నార్త్ బ్లాగర్ ఫోటో చూశాను అనమాట. He was a bit hefty, bed మీద కూర్చొని ఉన్నాడు, లాట్ ఆఫ్ ఫుడ్ ఎదురుగా ఉంది. It was a street food, అంటే ఇంట్లో పెట్టుకొని స్ట్రీట్ ఫుడ్ని ఒక ఫోటో దిగాడు. అరే ఈ ఫోటో ఏంటి అంటే it's looking attractive అని చెప్పి ఓపెన్ చేసి చూశాను. సో పేజ్ మొత్తంలో అన్ని ఫుడ్ పిక్చర్స్ ఉన్నాయి. And Delhi, Pune, you know like lot of street food ఉంటుంది. సో చాలా నాకే డెలీషియస్ అనిపించాయి అనమాట. అరే ఏంటి ఇంత బాగున్నాయి ఇవన్నీ, అరే భలే అనిపించింది అని అనుకున్నా. అప్పుడు అనుకున్నాను, నేను ఎలాగో డైలీ స్టోరీస్లో పెడుతున్నాను కదా ఫొటోస్, why not నేను ఒక పేజ్ క్రియేట్ చేసుకొని ఎందుకు పెట్టద్దు అని అనుకున్నా. కానీ ఆ థాట్కి నేను అంత టైం ఇవ్వలేదు. ఆఫీస్కి రెడీ అయ్యి వెళ్ళిపోయాను. ఒక పాత ఇంటర్ స్కూల్ మేట్ ఒకరోజు నాకు మెసేజ్ చేసింది అనమాట, వసంతి నువ్వు ఎవ్రీ వీక్ ఒక 2 to 3 times you are post చేస్తున్నావు, నువ్వు ఎలాగో నీ పేజ్లో స్టోరీస్ కింద పెడుతున్నావు, 24 అవర్స్లో అది పోతుంది, why don't you start a food page for yourself, హైదరాబాద్లో నాకు తెలుసు అంత ఎవరు లేరు అని. సో నేను పోస్ట్ చేసింది, నేను స్టార్ట్ చేయడం పేజ్, నేనేమి ఏదో ఫేమస్ అవుతాము ఈ ఇంటెన్షన్తో ఏం కాదు, కానీ ఒక డైరీ లాగా నాకు ఉంటుంది. Because నేను స్టోరీస్ కింద పోస్ట్ చేస్తున్నా 24 అవర్స్లో అయిపోతుంది. సో ఒక పేజ్లో నేను ఒక పోస్ట్ కింద పెడితే నాకు కూడా ఒక డైరీ ఉంటుంది, నేను ఇన్ని ప్లేసెస్కి వెళ్ళాను అని చెప్పి. అని ఏదో నా పర్సనల్ ఇంట్రెస్ట్ మీద ఒకరోజు ఊరికే ఆఫీస్కి వెళ్ళే ముందు జస్ట్ అలా క్యాజువల్గా పేజ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. అక్కడ కలీగ్స్కి ఊరికే చెప్పా, ఇదిగో ఇలా స్టార్ట్ చేశాను అంటే అందరూ ఇలా ఫాలో అవ్వడము, ఏం పేరు పెడదామని అందరూ అక్కడ డిస్కస్ చేసుకోవడం ఆఫీస్లో, ఇవన్నీ చేసి ఏదో స్టార్ట్ చేశాం. 6 మంత్స్ వరకు ఏంటంటే నేను తినే ఫుడ్ కానీ ఎక్స్ప్లోర్ చేసేవి అందులో పెట్టడం, ఊరికే ఈ ప్లేస్ అని రాయడం అంతే. చాలా తక్కువ ఫాలోవర్స్ ఉండేవారు, ఒక 2-3 లైక్స్ వచ్చేవి అంతే, అది కూడా కలీగ్స్ ఫ్రెండ్స్ పెట్టేవాళ్ళు. అలా ఉంది. మెల్లగా నా పేజ్ అలా గ్రో అవుతూ ఉంది. Because నేను డైలీ పోస్ట్ చేయడం స్టార్ట్ చేశాను. అంటే ఒక 2-3 డేస్కి ఒకసారి పోస్ట్ చేయడం అలా జరిగిందనమాట. నాకు 1500 1700 ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఒక రెస్టారెంట్ వాళ్ళు నన్ను ఒక మెసేజ్ చేశారు నాకు, విజిట్ చేయండి మా రెస్టారెంట్ని అంటే. నాకు అర్థం అవ్వలేదు, విజిట్ చేయడం ఏంటి, వీళ్ళెందుకు, ఓనర్ ఎందుకు నన్ను పిలుస్తున్నారు రెస్టారెంట్కి అని చెప్పి. సో నేను వాళ్ళనే అడిగాను, ఎందుకు పిలుస్తున్నారు నన్ను మీరు రెస్టారెంట్కి అంటే, he was like, రండి మీకు ఫుడ్ నచ్చితే మీ దాంట్లో ఫొటోస్ పోస్ట్ చేయండి, లేదు అంటే నాకు ఫుడ్ రివ్యూ ఇవ్వండి, మీరు అన్ని ప్లేస్కి వెళ్ళి ట్రై చేస్తారు కదా, నాకు మీ ఫీడ్బ్యాక్ ఇంపార్టెంట్ అన్నారు. ఓకే, ఇలా అంటే ఇలా కూడా ఉంటుందా, నాకు అసలు ఐడియానే లేదు. సో ఒక ఇద్దరు కలీగ్స్తో పాటు వెళ్ళామన్నమాట. అది మా ఆఫీస్ దగ్గర ఉన్న రెస్టారెంటే. సో ట్రై చేసాము. అది నేను పెట్టాక నాకు వేరే బ్లాగర్స్ నుంచి ఇన్వైట్స్ రావడం స్టార్ట్ అయింది. ఓకే, దేనికి పిలుస్తున్నారు వీళ్ళు అని అనుకున్నా సరే వెళ్ళాను. అక్కడ నేను చాలా బ్లాగర్స్ని మీట్ అయ్యాను. అసలు ఇంతమంది బ్లాగర్స్ ఉన్నారని కూడా నాకు అసలు ఐడియానే లేదు. వెళ్ళాక సో అక్కడ నేను వేరే బ్లాగర్స్ ఉన్నారు, అందరివి చూశాను. సో అందరి పేజెస్ అప్పుడు చూశాను, అసలు ఓకే హైదరాబాద్లో బ్లాగర్స్ ఉన్నారా, నాకు ఐడియానే లేదు ఎవరైనా ఉన్నట్టు కూడా. సో అలాగా అందరి పేజెస్ చూశాను. సో అందరి నుంచి ఏదో ఒకటి నేర్చుకోవడానికి దొరుకుతుంది. సో కొంతమంది ఫోటోగ్రఫీలో బాగున్నారు, కొంతమంది రైటింగ్లో బాగున్నారు, కొంతమంది అవేదే టేక్ వీడియోస్ బాగుంది, డిస్క్రిప్షన్స్ బాగున్నాయి. సో ఇవన్నీ చూసి అందరి నుంచి కొంచెం కొంచెం నేర్చుకొని మెల్లగా అలా పేజ్ బిల్డ్ చేసుకుంటూ వచ్చాను అనమాట. అప్పుడు నాకు అనిపించింది, why not take it seriously, ఎలాగో చేస్తున్నాను, ఎందుకేదో టైంపాస్కి చేయడము, నీట్ పిక్చర్స్ తీసి నీట్ క్యాప్షన్స్ రాసుకొని ఒక ప్రాపర్గా రాద్దాము అని చెప్పి నేను అప్పుడు అనుకొని, అప్పటికప్పుడు ఇంకా సరే సీరియస్గా చేద్దామని అనుకొని I started writing about food అనమాట. ఒక బ్లాగ్లా క్రియేట్ చేసుకొని రాయడము, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకోవడము, మళ్ళీ ఫొటోస్ అన్నీ నేను అలా చేస్తూ ఉండగా అలాగే 1.5 ఇయర్ గడిచిపోయింది. Then lockdown వచ్చింది, కోవిడ్. సో నేను వెళ్ళి చేసేది అంతా రెస్టారెంట్స్కి వెళ్ళి చేయడం. సో కోవిడ్లో నా పేజ్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి నాకు అర్థం అవ్వలేదు. Because నేను అన్నీ చేసేది రెస్టారెంట్ రివ్యూయింగ్ అంత, నా దగ్గర చాలా కంటెంట్ ఉంది పోస్ట్ చేయడానికి. ఇప్పుడు నేను రెస్టారెంట్ గురించి పోస్ట్ చేసినా అది ఎవరికి యూజ్ అవ్వదు, because అందరం ఇంట్లోనే ఉన్నాం కాబట్టి. సో మా మమ్మీ నాకు ఐడియా ఇచ్చింది, why not cook చేసి let's put something అలా పెడదాము అని చెప్పి. I was like okay, అంటే వర్క్ ఫ్రమ్ హోమ్, నాకు ఆఫీస్ వర్క్ ఉంటుంది, మధ్యలో ఫ్రీ టైం అనమాట. సరే చేద్దాము అని చెప్పి మేము వర్క్ చేయడం స్టార్ట్ చేసాము. సో మా డాడీ నాకు చిన్నప్పటి నుంచి అనేవాళ్ళు అనమాట, నీకు నచ్చింది నువ్వు చెయ్యి, బట్ ఏది చేసినా ప్యూర్ డెడికేషన్తో చేయదో టైంపాస్కి చెయ్యాలి, ఏదో ఫ్లూక్లా చేసేయాలని చెప్పి చేయకు, నీకు నచ్చింది చెయ్యి బట్ ప్రాపర్ డెడికేషన్తో చెయ్యి అని చెప్పి. నాకు లాక్డౌన్లో పేరెంట్స్ వాల్యూ అనేది ప్రాపర్గా అర్థమైంది అనమాట. కుకింగ్ నేను అంత పర్ఫెక్ట్ కాదు, నాకు చాలా ఇష్టం కుకింగ్, కానీ సో నేను మమ్మీ డాడీ ముగ్గురం కలిసి కుక్ చేసి ఒక సెటప్ బాల్కనీలో ఒకటి క్రియేట్ చేసాం అనమాట. మాకు మేమే లాక్డౌన్లో we can't go out, so ఇంట్లో ఉన్న సామాన్లతోనే ఒక సెటప్ అనేది మేమే క్రియేట్ చేసి, లైక్ ముగ్గురమే ఉండేవాళ్ళం, అన్నయ్య యూఎస్లో ఉండేవాడు కాబట్టి చేసి I started posting లాక్డౌన్లో పిక్చర్స్ అండ్ డిస్క్రిప్షన్. అప్పుడు నా పేజ్కి ఒక టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు నేను, because నాకు చాలా అప్రిసియేషన్స్ వచ్చాయి. అప్పుడు నాకు చాలా ఫాలోయింగ్ అనేది పెరిగింది. Because చాలామంది ఏంటంటే ఓకే లాక్డౌన్లో కూడా ఇక కంటిన్యూ కంటిన్యూస్గా పెడుతున్నారు మీరు అని అందరూ అప్రిషియేట్ చేయడము. ఫోటోగ్రఫీ అక్కడ బాగా ఇంప్రూవ్ అయింది నాకు. మా మామయ్య వాళ్ళు వేరే దగ్గరలో ఒక బ్లాక్లో ఉండేవాళ్ళు అనమాట, మా అపార్ట్మెంట్స్లోనే. సో మాకు ఫోటోగ్రఫీ నేర్పించేవాళ్ళు మా మామయ్య. సో అలాగా పేజ్ అనేది బాగా ఇంప్రూవ్ అయింది లాక్డౌన్లో. I would say it's a turning point only because of my parents support. వాళ్ళే డైలీ ఉండి ఇలా చేద్దాం అలా చేద్దాం, రేపు ఈ రెసిపీ పెట్టు, రేపు ఇలా చేద్దాం అని ఎక్కువ శాతం అటు నుంచే వచ్చింది అనమాట. ఇంకా రెస్టారెంట్స్ అనేవి ఇంకా ఓపెన్ అయ్యాయి. I used to go out. నాకు స్టార్టింగ్లో నాకు కొంచెం భయం వేసేది, నేను ఇప్పుడు బయటికి వెళ్ళి రెస్టారెంట్స్ విజిట్ చేసి వస్తే ఇంట్లో వాళ్ళని రిస్క్లో పెడుతున్నానా అని చెప్పి నేను వెళ్ళలేదు ఒక 2 మంత్స్. తర్వాత ఏమో ఇంట్లో వాళ్ళు కూడా వద్దు అని చెప్తారు అనుకున్నా కానీ మా డాడీ నుంచి నాకు ఆ సపోర్టే వచ్చింది, ఎప్పుడు నన్ను ఆపలేదు అనమాట. ఇంకా నేను రెస్టారెంట్ విజిట్స్ అనేవి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు నాకు అనిపించింది, నా పేజ్లో నేను ఒక్కదాన్నే ఉంటున్నాను, why not include my family and friends who are there for me, ఎప్పుడు నాకు సపోర్ట్ చేసి ఉన్నవాళ్ళు అని. సో నాకు అప్పుడు అనిపించింది ఫ్యామిలీ వాల్యూ అనేది ఆబ్వియస్లీ అందరికీ అర్థమైంది కోవిడ్ టైంలో. సో నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు కానీ నా పేజ్లో నా ఫేస్ ఒక్కటే కనిపిస్తుంది, అందరికీ నేనే తెలుసు, కానీ నా వెనకాల నా ఫ్యామిలీ సపోర్ట్ ఉంది, ఫ్రెండ్స్ సపోర్ట్ చేశారు. సో అందరినీ ఏదో ఒక వీడియోలో ఇంక్లూడ్ చేయాలి అనేది నాకు అనమాట, అంటే నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళని. సో మా అమ్మమ్మ సెకండ్ లాక్డౌన్ అప్పుడు ఆవకాయ పచ్చడి పెట్టింది, నేను అది వీడియో పెట్టాను. లైక్ జనరల్గా ఇంట్లో ఉండేది ఆవకాయ ఇలా కలిపి పెట్టి ఇంకా మా మామయ్య పిల్లలకి అందరికీ ఇలా పెడుతున్నట్టు, అది నేను ఊరికే షూట్ చేసి పెట్టాను అనమాట. I think అది నా ఫస్ట్ వీడియో 1 మిలియన్ క్రాస్ అయ్యింది, అందరికీ నచ్చింది, చాలా క్రేజీ రెస్పాన్స్ వచ్చింది అనమాట వీడియోకి. సో ఇంకా అలాగే కంటిన్యూ చేసుకుంటూ వచ్చాను. నెక్స్ట్ రీల్స్ అనేవి వచ్చాయి. సో నాకు అప్పుడు అర్థమైంది, ఇప్పుడు ఏదైనా జాబ్ చేస్తున్నప్పుడు ఏదైనా కొత్త సాఫ్ట్వేర్ వస్తే మనం నేర్చుకొని వీళ్ళు అప్స్కేల్ అవర్సెల్ఫ్స్. సో అలాగే ఇప్పుడు రీల్స్ వచ్చాయి. సో రీల్స్ని కూడా మనం ట్రెండ్ని పట్టుకొని we have to go ahead, అలానే కంటిన్యూ చేసుకుంటా కొత్తగా పెడతా ఉండాలి, అందరికంటే కొంచెం డిఫరెంట్గా కాంటెంట్ అనేది క్రియేట్ చేయాలి అని చెప్పేసి అలా పెడతా ఉన్నాను. సో ఇంకా కన్సిస్టెంట్గా అలా పెట్టడం వల్ల ఈ ప్లేస్కి రావడం జరిగింది. I still believe there is a lot more to go, ఇంకా చాలా ఎక్స్ప్లోర్ చేయాల్సినవి ఉన్నాయి నేను. సో నాకు రెగ్యులర్గా ఎక్కువ వచ్చే మెసేజెస్ ఏంటి అంటే, అక్క మేము పేజ్ స్టార్ట్ చేయాలనుకుంటున్నాము, ఎలాగా ఏంటి అని చెప్పి. సో నేను ఏమి అంటాను అంటే, మీరు పేజ్ స్టార్ట్ చేసేటప్పుడే ఏదో గ్రో అయిపోతారు, వెంటనే నాకు సక్సెస్ వచ్చేయాలి అనేసి ఆ ఇంటెన్షన్తో అయితే స్టార్ట్ చేయకండి. స్టార్ట్ ఎలా అంటే మీరు ఒక ఎక్స్ప్లోర్ చేయాలి అనే థాట్తోనే మీరు ముందుకెళ్ళండి. సో మీరు పేజ్ స్టార్ట్ చేశాక మీకు చాలా టైం పట్టుద్ది. నాకు ఫస్ట్ ఇన్వైట్ రావడానికి నాకు 7 మంత్స్ టైం పట్టింది. నా ఫస్ట్ పెయిడ్ కొలాబరేషన్ అయితే నాకు 1.5 ఇయర్ టైం పట్టింది అనమాట. So properly build your own content. మీ పేజ్ని మీరు ప్రాపర్గా సెటప్ చేసుకుంటే రెస్టారెంట్స్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతారు, బ్రాండ్స్ మిమ్మల్ని రీచ్ అవుట్ అవుతారు. అండ్ కన్సిస్టెన్సీ, 6 మంత్స్ వరకు పెడతారు, సరే నాకు రీచ్ రావట్లేదు, లైట్ ఇంకా ఇక్కడ ఏం లేదు అని అనుకోవద్దు. ఇక్కడ చాలా స్కోప్ ఉంది, మీరు చాలా కన్సిస్టెంట్గా పెట్టండి. నేను ఇప్పుడు జాబ్ చేస్తున్నాను అండ్ ఇది చేస్తున్నాను, నేను ఫస్ట్ నుంచి నేను కంటిన్యూస్గా చేసింది ఏంటి అంటే కన్సిస్టెన్సీ అనమాట. కన్సిస్టెంట్గా నేను ఏదో ఒకటి పెడతానే ఉంటాను. సో మీరు కన్సిస్టెంట్గా ఏదో ఒకటి పెట్టండి, మీకు డెఫినెట్గా స్కోప్ ఉంది ఇందులో చాలా.
And don't copy others, inspiration తీసుకోండి, నేర్చుకోండి అందరి నుంచి. డెఫినెట్లీ అందరి నుంచి చాలా నేర్చుకోవాల్సింది చాలా ఉంటుంది. మీ ఓన్ స్టైల్లో మీ హార్డ్ వర్క్ పెట్టి మీ టైం అండ్ డెడికేషన్ ఇక్కడ పెడితే డెఫినెట్లీ ఇక్కడ చాలా స్కోప్ ఉంది. I would like to thank Josh Talks నా జర్నీ గురించి చెప్పే అవకాశం ఇచ్చినందుకు. Thank you everybody.
మీరు జోష్ Talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.